గుళవణి మహారాజ్ గారి తల్లిదండ్రులు తీవ్రమైన దత్తోపాసకులు. వీళ్ళు నరసోబావాడి నుంచి ముప్పై మైళ్ళ దూరంలో ఉన్నటువంటి కుడుత్రి గ్రామంలో ఉండేవాళ్ళు. వీళ్ళ అమ్మగారు ఉమాబాయి, అలాగే తండ్రి గారు శ్రీ దత్తం భట్. వీళ్ళ తాతగారు నాగేశ్వర్ భట్ నరసోబావాడిలోని నారాయణ స్వామి మహారాజ్ యొక్క ప్రత్యక్ష శిష్యులు. ప్రతి మార్గశిర పౌర్ణమి కూడా నరసోబావాడి వెళ్ళి అక్కడ నృసింహ సరస్వతి స్వామి వారి పాదుకల్ని అభిషేకించేవారు. గుళవణి మహారాజ్ గారు పుట్టక ముందు పన్నెండు సంవత్సరాలు ప్రతి మార్గశీర్ష పౌర్ణమికి కూడా నరసోబావాడి వెళ్ళి పాదుకలకి అభిషేకాలు చేసేవాళ్ళు. అలాగే ఒకసారి ఉమాబాయి గారికి దత్తపాదుకలు ప్రసాదంగా కావాలని తీవ్రంగా సంకల్పం కలిగింది. ఆవిడ అవి దొరికేంత వరకు కూడా తీవ్రమైన ఉపవాసంలోనూ జపసాధనలోనూ మునిగిపోయారు. ఏడవ రోజున మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఆవిడ తీవ్రమైన నీరసంలో ఉండగా, జపంలో ఉండగా ఒడిలో ఏదో పడిన శబ్దమైంది. తీసి చూస్తే అష్టగంధం పోసిన దత్తపాదుకలు. ఇప్పటికీ ఇవి పూణేలోని వాసుదేవ నివాసంలో ఉన్నాయి.